అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్న నేపథ్యంలో తెనాలిలో యోగాంధ్ర విశిష్టతను తెలియజేసేలా విద్యార్థులతో యోగాంధ్ర టైటిల్ని డిస్ప్లే చేశారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట జరిగిన ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ప్రారంభించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలి పురపాలక సంఘం నేతృత్వంలో ఐదు వందల మంది విద్యార్థులతో యోగాంధ్ర ట్రయల్ రన్ కార్యక్రమాన్ని గురువారం ఉదయం నిర్వహించారు. యోగాంధ్ర టైటిల్ ఆకృతిలో విద్యార్థులు కూర్చుని యోగ విన్యాసాలు చేశారు. కార్యక్రమాన్ని ప్రారంభించిన చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ యోగా అనేది మన జీవితంలో భాగస్వామ్యం కావాలనే లక్ష్యంతో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. ఇన్ఛార్జ్ కమిషనర్ వి లక్ష్మీపతి మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా తప్పనిసరని, యోగా ద్వారా అనేక అనారోగ్య రుగ్మతలు తొలగించుకోవచ్చునని అన్నారు. అలాగే యోగ విశిష్టతను భావితరాలకు తెలియజేసే లక్ష్యంతో ఇరవై ఒకటవ తేదీన చేపడుతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ట్రయల్ రన్గా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు Dasari Veera Vasantharao, Godavarthi Sai Hareram, municipal assistant city planner Sriman Narayana, Vani, manager Wilson, Jayakar, R O Ramprasad, మున్సిపల్కు చెందిన వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున మన తెనాలి మున్సిపల్ ఆఫీస్ ఎదురు యోగాంధ్ర ఈ స్కూల్ పిల్లలతో ఇక్కడ సర్కిల్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఇరవై ఒకటో తారీఖున ఇక్కడ యోగాంధ్ర ఏర్పాటు చేస్తున్నాము. అందులో ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలానే ఈ యోగా చేయటాన మనకి ఆరోగ్యం మెరుగుపడింది కాబట్టి ప్రజలందరూ కూడా అందరూ ఈ కార్యక్రమానికి రావాలని మనస్ఫూర్తి.
మన తెనపా తెనాలి పురపాలక సంఘ ప్రాంతంలో పురవేదిక వద్ద, అన్నాబత్తుని పుర సత్యనారాయణ పురవేదిక వద్ద ఈరోజు తెనాలిలో మెగా అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని సందర్భించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన ప్రీతమ మా పౌర సరఫరా శాఖ మంత్రి మాచుల వారు ఏర్పాటు చేయవలసిన ఆదేశానుసారము ఈరోజు మెగా ఈవెంట్ ఒకటి స్టార్ట్ చేసాము, ప్రారంభించాము. అందులో ఈరోజు స్కూల్స్ పిల్లలు మరియు టీచర్సు మరియు మున్సిపల్ సిబ్బంది, ఇతర గురువులు, యోగా గురువులు, తర్వాత పాత్రికేయులు అందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేశారు. ముఖ్యంగా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.